హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా మీ అందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు. ఈరోజు ఈ నవరాత్రి తొమ్మిది రోజులు అమ్మవారిని తొమ్మిది విభిన్న రూపాలలో పూజిస్తారు. ప్రతిరోజుకి ఒక ప్రత్యేకమైన రంగు, ఆ రంగుకి ఒక ప్రత్యేకమైన ప్రాముఖ్యత కూడా ఉంటుంది. ఇప్పుడు ఆ రోజు వారి అమ్మవారి రూపాలు, వాటి రంగులు మరియు దసరా యొక్క విశిష్టత గురించి వివరంగా చెప్తాను. మన భారతీయ సంప్రదాయాల్లో దసరా పండుగ ఒక విశిష్ట స్థానం సంపాదించుకుంది. ఈ పండుగను నవరాత్రులు అని కూడా పిలుస్తారు. అసత్యంపై సత్యం గెలవడం, అధర్మంపై ధర్మం గెలవటం, చెడుపై మంచి జయించడం అనే సందేశాన్ని అందించే మహా గొప్ప పండుగ ఇది. పురాణాల ప్రకారం మహిషాసురుడు అనే రాక్షసుడు తీవ్రమైన తపస్సు చేసి బ్రహ్మదేవుని దగ్గర వరం పొందుతాడు. ఆ వరం వల్ల ఆ రాక్షసుడిని ఎవ్వరూ ఏమీ చేయలేకపోతారు. దాంతో అతడు దేవతలకే దండయాత్ర చేసి లోకంలో అన్యాయాలు చేయడం మొదలుపెట్టాడు. అప్పుడు దేవతలు అందరి శక్తి కలగలిపి ఆ దుర్గాదేవి అమ్మవారు అవతరించారు. అమ్మవారు తొమ్మిది రాత్రులు మహిషాసురునితో భయంకరమైన యుద్ధం చేసి పదవ రోజు అతన్ని సంహరించారు. ఆ రోజే విజయదశమిగా జరుపుకుంటారు. దసరా పండుగ అంటే కేవలం ఉత్సవం మాత్రమే కాదు, ఇది భక్తి, శక్తి, ధైర్యం, విజయానికి ప్రతీక. ప్రతిరోజు అమ్మవారిని ఒక ప్రత్యేక రూపంలో పూజిస్తారు. ఒక్కో రూపంలో ఒక్కో ప్రాముఖ్యత ఉంటుంది. మొదటి రోజు బాలా త్రిపుర సుందరీదేవిలాగా, రెండవ రోజు గాయత్రీదేవిలాగా, మూడవ రోజు అన్నపూర్ణాదేవిలాగా, నాలుగవ రోజు కాత్యాయనీదేవిలాగా, ఐదవ రోజు మహాలక్ష్మీదేవి, ఆరవ రోజు శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి, ఏడవ రోజు మహాచండీదేవి, ఎనిమిదవ రోజు సరస్వతీదేవి, తొమ్మిదవ రోజు అంటే ఆశ్వయుజ శుద్ధ అష్టమి దుర్గాష్టమి రోజున ఆ దుర్గాదేవి రూపంలో ఆ తల్లి దర్శనమిస్తుంది. పదవ రోజు అంటే నవమి రోజున శ్రీ మహిషాసుర మర్దినీ దేవిలాగా మనకి అమ్మవారు దర్శనమిస్తారు, అంటే విజయదశమి రోజున. ఇలా ఈ తొమ్మిది రోజులు విభిన్న రూపాలతో అలాగే వాటి ప్రాముఖ్యతతో ఆ అమ్మవారు దర్శనమిస్తారు.
ఈ తొమ్మిది రోజుల్లో అమ్మవారు ప్రత్యేక రంగు వస్త్రముతో మనం చూడొచ్చు. ఎరుపు రంగు అంటే శక్తి, నీలం అంటే భక్తి, పసుపు అంటే శుభం, ఆకుపచ్చ అంటే అభివృద్ధి, బూడిద రంగు అంటే స్థిరత్వం, నారింజ అంటే ధైర్యం, తెలుపు అంటే పవిత్రత, గులాబీ అంటే ప్రేమ, ఊదా రంగు అంటే జ్ఞానం. ఇవన్నీ మన జీవితంలో సమతుల్యతను తీసుకువస్తాయి. ఈ రంగులను ప్రతిరోజు ధరించడం వల్ల శక్తి, శాంతి, ఐశ్వర్యం, విజయాలు కలుగుతాయని నమ్మకం. విజయదశమి రోజున అంటే పదవ రోజు ఆ అమ్మవారు మహిషాసురుని సంహరించిన రోజు, అంటే అసత్యం నుండి ధర్మం గెలిచిన రోజు. ఈరోజు ఆయుధ పూజ, విద్యారంభం, బొమ్మల కొలువు, బతుకమ్మ వంటి ఉత్సవాలు జరుపుతారు. అక్టోబర్ రెండవ తేదీన దసరా పండుగ అంటే నవరాత్రుల్లో చివరి రోజు. ప్రతి ఒక్కరూ దుర్గాదేవిని పూజించాలి. అలాగే ఈ దసరా పండుగ వచ్చేలోపు ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. అక్టోబర్ రెండవ తేదీ గురువారం నాడు అంటే దసరా పండుగ రోజున ఉదయం ఏడున్నర నుండి తొమ్మిది గంటల యాభై రెండు నిమిషాలు మధ్యలో అమ్మవారిని పూజించాలి. లేదా ఉదయం పదకొండున్నర నుండి ఒకటిన్నర మధ్యలో చేసుకోవచ్చు. ఆ అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఎరుపు రంగు వస్త్రాలు ధరించి పూజ చేసుకుంటే చాలా మంచిది. అలాగే ఎర్రటి పుష్పాలతో ఆ తల్లి పటాన్ని అలంకరించుకొని పూజ చేసుకోవాలి. ఇక అమ్మవారికి నైవేద్యంగా పులిహార, పొంగలి, దధ్యోజనం నైవేద్యంగా పెడితే మంచిది. ఈ దసరా పండుగ రోజున జమ్మి చెట్టులో అమ్మవారు కొలువై ఉంటారు. కాబట్టి జమ్మి చెట్టు కింద నెయ్యి దీపం వెలిగించి ఐదు ప్రదక్షిణాలు చేయాలి. ఇలా చేస్తే మనకి ఉన్న కష్టాలు తొలగిపోతాయి. జమ్మి చెట్టు పూజ సాయంత్రం ఐదు గంటల నుండి ఆరు గంటల నలభై ఐదు నిమిషాలు మధ్య పూజ చేసుకుంటే చాలా మంచిది. జమ్మి చెట్టుకి పూజ చేసే సమయంలో ఇప్పుడు నేను చెప్పే శ్లోకం గనక పఠిస్తే మనకి చాలా మంచి ఆశీస్సులు ఆ అమ్మవారి నుండి పొందవచ్చు. శమీ సమయతే పాపం శమీ శత్రు వినాశని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శనం. అంటే జమ్మి చెట్టు పాపాలను తొలగిస్తుంది, శత్రువులను నాశనం చేస్తుంది. అర్జునుడు తన ధనస్సుని ధరించినప్పుడు రాముడికి ఇష్టమైనదిగా ఈ జమ్మి చెట్టును చూశాడు అని అర్థం.
శ్లోకం వెనుక ఉన్న కథ ఏమిటంటే, మహాభారతంలో పాండవులు అజ్ఞాతవాసానికి వెళ్ళే ముందు తమ ఆయుధాలని ఒక జమ్మి చెట్టులో దాచిపెట్టారు. అజ్ఞాతవాసం ముగిసిన తరువాత వారు ఆ ఆయుధాలను జమ్మి చెట్టు వద్ద నుండి తీసుకొని శత్రువులను ఓడించి విజయం సాధిస్తారు. ఈ సంఘటన కారణంగా దసరా పండుగ రోజున జమ్మి చెట్టుని పూజించి శత్రువులపై విజయం సాధించాలని కోరుకుంటారు. ఈ శ్లోకం జమ్మి చెట్టుని పూజించడం ద్వారా పాపాలు తొలగిపోయి శత్రువులపై విజయం సాధించవచ్చు అని సూచిస్తుంది. అలాగే ఈ దసరా పండుగ రోజున పాలపిట్టను చూస్తే జాతక దోషాలు పోయి అదృష్టం కలిసి వస్తుంది అని శాస్త్రం చెబుతుంది. ఈ పాలపిట్ట నీలం మరియు పసుపు రంగులో చాలా అందంగా ఉంటుంది. దసరా పండుగ రోజు విజయం ముహూర్తం ఉంటుంది. ఈ విజయ ముహూర్తానికి బలమైన దైవశక్తి ఉంటుంది. ఈ ముహూర్తానికి ఏ పని చేసినా విజయాలు సాధిస్తారు. దేవతలు పాలసముద్రాన్ని చిలికినప్పుడు అమృతం ఉద్భవించింది ఈ విజయ ముహూర్తంలోనే. అక్టోబర్ రెండో తేదీన దసరా పండుగ నాడు మధ్యాహ్నం ఒకటిన్నర నిమిషాల నుండి రెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు ఈ అమృత గడియలు ఉంటాయి. ఈ విజయ ముహూర్తంలో ఏ పని ప్రారంభించినా విజయాలు సాధిస్తారు. దసరా మనకు ఒక గొప్ప సందేశం చెబుతుంది. విజయదశమి రోజున ఆయుధ పూజ, విద్యారంభం, బొమ్మల కొలువు, బతుకమ్మ వంటి ప్రత్యేక ఉత్సవాలు కూడా జరుపుకుంటారు. ఎంతటి చెడు శక్తులు పెరిగినా చివరికి సత్యం, ధర్మం, శక్తి మాత్రమే గెలుస్తాయి. అందువల్ల మనం ఈ పండుగను కేవలం ఆనందంగా జరుపుకోవడం మాత్రమే కాకుండా మన జీవితాల్లోనూ ధర్మం, నిజాయితీ, శక్తి, భక్తిని కూడా అలవర్చుకోవాలి. ప్రతి ప్రాంతంలో ప్రత్యేక పద్ధతులు ఉన్న మూలాభావం ఒక్కటే, ధర్మం ఎప్పటికీ గెలుస్తుంది. అలాగే మన కుటుంబాలందరికీ ఆ తల్లి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఓం శ్రీ మాత్రే నమః. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.